మంగళగిరి నగరంలోని మెయిన్ బజార్లో శనివారం nara brahmani రోడ్ షో నిర్వహించారు. ఆర్యవైశ్య సంఘం నాయకులు, సీనియర్ టీడీపీ నాయకులు సంకా బాలాజీ గుప్తా ఆధ్వర్యంలో చేపట్టిన రోడ్ షోలో brahmani పాల్గొని ఎమ్మెల్యేగా లోకేష్, ఎంపీ అభ్యర్థిగా పెమ్మసానిని అత్యధిక ఓట్లతో గెలిపించాలని అభ్యర్థించారు. అనంతరం గాలిగోపురం వద్ద ఉన్న ఓ టిఫిన్ దుకాణం వద్ద అల్పాహారం సేవించారు. అక్కడున్న స్థానికులను ఆప్యాయంగా పలకరించారు. ప్రచారంలో భాగంగా ఏర్పాటు చేసిన బాణాసంచా కాల్పులు ఆకట్టుకున్నాయి. కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం నాయకులు, మహిళలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ లేకుండానే వస్తానంట. నిన్ను పుట్టించిన దేవుడు కూడా కాదు. ఖబర్దార్, జాగ్రత్తగా ఉండాలి.
చూపు నింపుకొని ముడిపడుతూ నిలిచెను పేదోడి వైపు.
పెట్టారండి మీ ఫాదరా? 20 సంవత్సరాల క్రితమా? ఓ గుడ్ గుడ్, చాలా ఫేమస్ అని విన్నాను. ఇక్కడ గుడికి వచ్చే వాళ్ళంతా ఇక్కడేనా? దర్శనం తర్వాత ఇక్కడ వచ్చి తినేస్తారు. గుడ్ గుడ్ గుడ్. ఎలా ఉంది మీ బిజినెస్? ఒకటేనా సెంటరు? ఇంకా స్ప్రెడ్ చేసుకోవాలి మీరు. బాగున్నాయి, ఫ్రెష్ గా ఉన్నాయి మీ ఇడ్లీస్. టైంకి పడింది.
టేస్ట్ చేయండి.
ఇక్కడికి వస్తే చాలా తినాలనిపిస్తుంది. అలవాటే. మన కారం కారం అన్నారు, ఇంకా కారం అనిపించలేదు.
అలా ముందుకురా, ముందుకురా.
బాగా ఎక్కువ అనుకున్నారు. జనరేషన్ జనరేషన్ దాకా కారం కూడా తగ్గిపోయినట్టుంది.
కిందే పెడతా, ప్లేస్ లేదు ఎట్ట పెట్టినా.
చాలా బాగా ఎక్కువగా ఇడ్లీ కోసం వస్తారా?
టిఫిన్ ఎలా ఉందండి మేడం? టిఫిన్ ఎలా ఉంది? బ్రేక్ఫాస్ట్
చాలా బాగుంది, ఫెంటాస్టిక్ గా ఉంది. నాకు చాలా ఆనందంగా ఉంది. ఎప్పుడు వచ్చి ఇక్కడ టిఫిన్ తినాలని అనిపిస్తుంది. ఇడ్లీ చాలా ఫ్రెష్ గా ఉన్నాయి.
చిన్న దోశ చెప్పారు.
ఇడ్లీ వద్దాం, దేవాన్ని తీసుకొద్దాం.
దోశ.
చాలా ఫ్రెష్గా బాగుంది బాబు.
డబ్బులు ఇప్పించండి, డబ్బులు ఇప్పించండి.
చాలా పెద్ద అనుబంధం అండి. గత 10 సంవత్సరాలుగా చాలా చాలా దగ్గరగా ఇక్కడ అందరు ఉన్నారు, మా కుటుంబ సభ్యులు లాంటి వాళ్ళే. అండ్ ఇక్కడ ప్రత్యేకంగా చెప్పినట్టు మహిళలు చాలా డెడికేటెడ్ గా చాలా సపోర్ట్ చేస్తున్నారు.
మీ తాతగారు మంగళగిరి సబ్ రిజిస్ట్రార్ గా పనిచేశారు. మీ హస్బెండ్ ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ, ఎలా ఉంది మీకు?
నాకు ఇది లోకేష్ గారు పుట్టిన గడ్డలాగా అనిపిస్తుందండి. అనుబంధం చాలా డీప్లీ, చాలా ఆనందంగా ఉంది.
ఏది పుట్టిన గడ్డగా అనిపిస్తుంది మీకు?
మంగళగిరి ఇక్కడ.
ఇల్లు కూడా ఇక్కడే మంగళగిరిలో, చాలా ఆనందంగా ఉంది.
ఈ ప్రాంత ప్రజలకి, రాజధాని రైతులకి మీరు ఇచ్చే నమ్మకం, భరోసా ఏంటి?
ఎప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక కమిట్మెంట్ ఇస్తే ఎప్పుడు ఆ కమిట్మెంట్ పెట్టుకునే మనిషి ఆయన. తప్పకుండా ఇక్కడ రావాలి. ఎంతో మంది చాలా బాధల్లో ఉన్నారు. వాళ్ళ ల్యాండ్స్ ఇచ్చేసి స్వచ్ఛందంగా ఇచ్చి వాళ్ళందరికీ మేలు జరిగేలాగా చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా చూసుకుంటారండి.
అధికారంలోకి వచ్చినాక మళ్ళీ మీరు విజిట్ చేస్తారా మంగళగిరిని?
మేము ఉండేది ఇక్కడేనండి, మా ఇల్లు ఇక్కడే ఉండవల్లిలో పక్కనే, ఇక్కడ నుంచి ఒక 20 నిమిషాలు. సో మేము ఉండేది ఇక్కడ, విజిట్ చేయటం అనేది క్వశ్చనే లేదు. మా దేవాంశ్ కూడా ఇక్కడ చాలా ఇష్టం వాతావరణం.
మీరు మంగళగిరి
గోల్డ్ ఆభరణాలు దేవాంశ్ వచ్చాము. దేవాంశ్కి చాలా ఆనందంగా కనిపించింది ఇక్కడికి వచ్చినప్పుడు. అండ్ తప్పకుండా మళ్ళీ వచ్చి దర్శనం తీసుకుంటాము. నాన్నగారికి టెంపుల్ అంటే చాలా ఇష్టం, నాన్నగారికి లక్ష్మీనరసింహ స్వామి అంటే చాలా భక్తి. సో చాలా కనెక్టెడ్ గా ఉందండి ఇక్కడ రావటం. అండ్ మొదటి రోడ్ షో కూడా ఇక్కడ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఎక్కువగా చిన్న కమ్యూనిటీస్ ఆఫ్ లేడీస్ దగ్గరికి వెళ్ళాను, మహిళల దగ్గరికి వెళ్ళాను. ఎందుకంటే మహిళ సాధికారత అనేది నాకు చాలా ప్యాషన్. ఒక పికిల్స్ కంపెనీ దగ్గరికి వెళ్ళాను, అదే గార్మెంట్ ఇండస్ట్రీస్ కూడా దగ్గర వెళ్ళాను. చాలా బాగా అనిపించిందండి.
లక్ష్మీ నరసింహ కలిసి దేవుడిని కలుస్తారు అప్పుడు?
భారతదేశంలోనే నంబర్ 1 నియోజకవర్గంగా మన మంగళగిరిని రూపుదిద్దుతారు. Thank you, thank you.